Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చేపల ఇగురు చేసి చూపిస్తాను. ఎప్పుడు చేపల పులుసు, చేపల ఫ్రై కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చేపల ఇగురు. ఇది వచ్చేసి బొచ్చ చేపలు. టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీకైనా, పులుసుకైనా, ఫ్రైకైనా బొచ్చ చేపలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తయారీ విధానం చూద్దాం. ఇలా నీట్గా శుభ్రంగా కడిగిన చేపల్లో ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా ముక్కకి పట్టేదాకా కలుపుకోండి. కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు వేసి ఫ్రై చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ పేస్ట్లా చేసి వేసుకుంటే గ్రేవీ అనేది మనకి వచ్చిందండి. అందుకని నేను ఈ ఆనియన్స్ అనేవి పేస్ట్లా చేసి వేసాను. మనకి చేపల కర్రీకైనా, కోడి కర్రీ, చికెన్ కర్రీకైనా నూనె అనేది ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది. ఆనియన్ పేస్ట్ వేసుకున్నాక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు సన్నగా కట్ చేసిన టమాటాలు, కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు, రెండు స్పూన్ల కారం, ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ ఇవి మొత్తం వేసి ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన పోయేదాకా, ఇలా నూనె పైకి తేలేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. నేను ఉప్పు వేసాను వాటర్లో, అది స్కిప్ అయిందండి, మీరు చూసి వేసుకోండి. మనం ఈ ముక్కల్ని కూడా ఈ కర్రీలో వేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోండి. టెన్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత మూత తీసి ఒకసారి కూర కలుపుకోండి. కడాయి, అది నాన్ స్టిక్ ప్యాన్ అయినా ఏదైనా కడాయి అయినా పట్టుకొని కలపండి. మనం స్పూన్తో తిప్పకూడదు చేప ముక్కల్ని. ఒక టెన్ మినిట్స్ ఆగి మళ్ళీ మూత తీసి చూస్తే నూనె కొద్దిగా పైకి తేలింది. ఇంకో టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఈ కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి. కారంగా కమ్మగా చాలా బాగుండిద్ది.
కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోయింది. ఈసారి మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కంపల్సరీ ఇలా ఒకసారి ట్రై చేసి చేయండి. చూడండి ఎంత బాగుందో కర్రీ, చూడటానికే టెంప్టింగ్గా ఉంది, తింటే చాలా బాగుండిద్ది. Thank you for watching.